చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయం రెండో వచనాన్ని చూడండి. ఇంత గొప్ప సాక్ష్య సమూహము మేఘము వలె మనల్ని ఆవరించి ఉన్నందున మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులు పెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించువాడునైనా యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తుదుము. హల్లెలూయా. ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకై అవమానం నిర్లక్ష్యం పెట్టి సిలువను సహించి దేవుని సింహాసనం యొక్క కుడి పార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు. ఆమేన్. క్లాప్స్ కొట్టి దేవుణ్ణి మహిమపరుద్దాం. ఎంత చక్కటి మాటలు అంటే, నేను లాస్ట్ వారం మీతో కొన్ని చెప్పాను. అదేంటి అంటే, మనము కొన్ని చాలా ఈజీగా తీసేసుకుంటాం. ఇదేముందిలే, ఇది పెద్ద పాపం కాదులే, వ్యభిచారమే పాపం, తాగడమే పాపం అని ఇంకా పెద్ద పెద్ద పాపాలని క్యాలిక్యులేషన్ చేసుకొని చిన్న చిన్నవే కదా అని విడిచిపెడతాం. అయితే ఇక్కడ హెబ్రీ భక్తుడు ఏమంటున్నాడు అంటే, సులువుగా చిక్కులు పెట్టే పాపాలు, సులువుగా చిన్నగా ఈజీగా ఈజీగా చిక్కులు పెట్టే కొన్ని పాపాల గురించి లాస్ట్ వారం మనము చెప్పుకున్నాం. వాటిలో ఒకటేంటి? చెడ్డవారిని చూసి వ్యసన పడడం, చెడ్డవారిని చూసి మచ్చరపడడం. రెండు రకాలండి. మంచి వాళ్ళని చూస్తే వచ్చేది అసూయ, చెడ్డ వాళ్ళని చూస్తే వచ్చేది మచ్చరం. అబ్బా వీళ్ళు చెడ్డవాళ్ళు కదా, అయినా ఇంత మంచిగున్నారేంటి, ఇంత మంచిగున్నారేంటి, ఇంత మంచిగున్నారేంటి, వీళ్ళేమో ఇంత మంచిగున్నారు, మేమేమో చర్చికి వెళ్తున్నాం, మేమేమో ఇట్లున్నాం. ఇది ఒక వ్యసనం లాగా నీకు తయారైపోతుంది. ఆ తర్వాత నువ్వు ఎలా అయిపోతావు తెలుసా? వాళ్ళకన్నా నువ్వు ఇంకా డేంజర్గా తయారైపోతావు. అందుకే దేవుని వాక్యం చెప్తుంది, చెడ్డవారిని చూసి ఏం కాకూడదు, వ్యసన పడకూడదు, అలాగే మచ్చరం పెట్టుకోకూడదు. మచ్చరం మచ్చర పడతా ఉండొద్దు.